సభా సరస్వతికి నమస్కారం. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల నాలుగు ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రపంచం యావత్తు వణికిపోయింది. మహాప్రళయం ఈ జగాన ఆవరించింది. ఆగ్నేయ ఆసియా, దక్షిణ ఆసియాలో దేశాలన్నిట్లోనూ సునామీ జలప్రళయం సృష్టించింది. అలల ఉత్పాతాలకు ఎన్నో దీవులు, ఊర్లు మునిగిపోయాయి. ఈ జలప్రళయంలో ప్రాణాలు పోగొట్టుకున్న విగత జీవితులకు విగత జీవులకు ఈ గేయం అంకితం చేస్తూ నేను ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల నాలుగులో దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం రాసిన ఈ కవిత నా సముద్ర ఘోష అనే కవితా సంపుటి నుండి నేను చదువుతున్నాను. శీర్షిక సముద్రం. నీలి తివాచీలాగా పరుచుకోనుంది సముద్రం. కనుచూపు మేరకు కనబడుతోంది సముద్రం. సముద్రం చాలా వింతైనది, విచిత్రమైనది. సముద్రాన్ని చూస్తుంటే గంటలు దినాలు గడిచిపోతాయి. మన బ్రతుక్కి ఒక వేదాంతాన్ని నేర్పుతుంది సముద్రం. సముద్రం మనతో మాట్లాడినట్లు ఉంటూనే ఉంటుంది. సన్నని అలలు మనలో సవడి రేపుతూనే ఉంటాయి. మోకాటి లోతులో పాదాల కింద ఇసుక జారిపోతుంటే చెప్పలేని అనుభూతి అనుభవిస్తూనే తెలుస్తుంది. తెల్లని గవల్ని ఏరుకుంటూ, గుండ్రని ఇసుక బిడ్డల్ని నిక్కర్లోనికి దోపుకుంటూ కేరింతలు కొట్టే పిల్లలకేదో ఆనందం. ఇసుకతో మహాశిల్పాలు చెక్కుతున్నాడు ఒక్కడు. ఇసుకతో శిల్పం క్షణభంగురమని తెలిసిన ఆ శిల్పి ఏకాగ్రతతో జీవాన్ని నింపుతున్నాడు. సైకత శిల్పాలు కదలాడే మనుషుల్లా ఉన్నాయి. జీవన చిత్రాల్లోని విచిత్రాలను కనబరుస్తున్నాయి. ఎవరో సూర్యస్నానం చేస్తూ ఆకాశానికేసి చూస్తున్నారు. ప్రకృతి ప్రపంచంలో ఎంత ఆస్వా ఆస్వాదించతగ్గది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశం, సముద్రం వర్ణనాతీతమైన భగవంతుని రూపాలు. దూరాన స్టీమర్లోంచి ఏదో శబ్దం వినపడుతోంది. ఏ దేశానికి ఏం మోసుకెళ్తున్నాయో, ఏ దేశం నుండి ఏం మోసుకొస్తున్నాయో చిరునావుల తెరచాపలు ఎగిరెగిరి పడుతున్నాయి. పక్షులు గుంపులు గుంపులుగా సముద్రం కేసి వెడుతున్నాయి. ఏ దేశానికి వలస వెడుతున్నాయో రకరకాల చేపలు నీళ్లల్లో కేరింతలు కొడుతున్నాయి. చేపల కోసం కొంగలు కొంగ జపం చేస్తున్నాయి. లంగరు వేసిన నావలు సముద్రం కేసి ఆత్రంగా చూస్తున్నాయి. నిశ్చల గంభీర సముద్రం శాంతి దేవతలా అనిపిస్తోంది. సముద్రం నిశ్చలంగా అనిపించినా ఒక్కొక్కసారి విశృంఖలంగా విజృంభిస్తుంది. ఆటిపోట్లను తట్టుకోలేని సముద్రం అలల ఉధృతిలో ఉత్పాతాలను సృజిస్తుంది. పెను తుఫాను బీభత్సంలో అల్లకల్లోలమైపోతుంది. సముద్రం తల్లినే నమ్ముకున్న బెస్తల జీవితాల్లో విషాదాలు నింపుతుంది. అల్పపీడనాల సుడిగుండాలలో జనజీవితం అస్తవ్యస్తమైపోతుంది. సముద్ర గర్భంలో లావాలు ప్రవహిస్తూ ఉంటాయి. అగ్నిపర్వతాలు బ్రద్దలవుతూ ఉంటాయి. నిక్షిప్త ఖనిజాలతో పాటు నిగూఢ శక్తులు నిర్నిద్రమైపోతాయి. సముద్ర గర్భంలో భూకంపాలు, ప్రకంపనలు చెలరేగుతాయి. సునామీలు శరవేగంతో తీరాల్ని తాకుతాయి. వేయి పడగలై జలప్రళయాన్ని సృష్టిస్తాయి. ఆకాశానికి ఎగిరే మృత్యుకెరటాలు ఈ జనజీవితాన్ని కబళించవేస్తాయి. జనారణ్యాలన్నీ కళేబర కళేబరాలతో నిండి రాబందుల విహారం విహారం జరుగుతుంది. సముద్రుడు ఉగ్రుడైనప్పుడు ఉప్పెనలు ఊర్లని కబళిస్తాయి. కట్టుకున్న ఆశాసౌధాలు కుప్పకూలుతాయి. ఒక చల్లని ఉషోదయాన మృత్యు కెరటాలు మృత్యుఘోషను వినిపించాయి. మానవ చరిత్రలో మాయని మచ్చలు రగిల్చాయి. అభాగ్యులను అనాథులుగా మార్చింది ఈ సునామీ. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల నాలుగు సునామీ ఈ జగతికి ఒక మహాప్రళయాన్ని మిగిల్చింది.